తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Media సోదరులందరికీ నమస్కారం. నిన్న ఎంపీ అరవింద్ గారి ఇంట్లో దాడులు జరగడం అన్నది నిజంగా దురదృష్టకరం. దాన్ని మేము ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ముఖ్యమంత్రి, సారీ పది తలల రావణాసుర ముఖ్యమంత్రి, మీ ఫ్యామిలీ మెంబర్ల ప్రవర్తన అసలు బాగుందా అని నేను అడుగుతున్నాను.
ఈ కేబుల్ ఎవరిదన్నా నాకు కేబుల్
మీ బుద్ధి వంకర బుద్ధి, కచరా బుద్ధి. ఒక ముఖ్యమంత్రిగా మీరు ఏనాడు మంచి చేసింది లేదు తెలంగాణకి. మీ పరిపాలనలో హత్యలు, మానభంగాలు, దోపిళ్లు, అరాచకాలు ఇవే కదండి జరుగుతున్నాయి. కనీసం మీ బిడ్డలకైనా ఒక మంచి బుద్ధి ఇచ్చి ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాం. అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒక మాట అంటే దానికి చక్కటి జవాబు చెప్పాలి. ఆ జవాబు చెప్పకుండాను కొట్టి చంపుతామంటే
ఓకేనా?
వీధి రౌడీలకి మీ బిడ్డలు మాట్లాడిన దానికి పెద్ద తేడా లేదని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకుని మీ మీ బిడ్డలకి మంచి బుద్ధి ఇచ్చి మంచి సంస్కారమైన భాష మాట్లాడితే బాగుంటుంది అన్నది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను అంటే అసలు కొట్టడం ఏంటి, కొట్టి చంపుతాను అనడం ఏంటి అసలు? కేసీఆర్, మీరు మీ బిడ్డ గురించి మీరే ముందు మొదలు పెట్టారు. బీజేపీలోకి వెళ్తారు, బీజేపీ పిలిచారా, అది ఇదని చెప్పారు. సో దానికి తగ్గట్టు అరవింద్ గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. కాంగ్రెస్ వాళ్ళు అడిగారు అని చెప్పిన దాన్ని మీరు కౌంటర్ ఇచ్చి ఉంటే సరిపోయేది, మీ బిడ్డ కౌంటర్ ఇచ్చి ఉంటే సరిపోయేది. కానీ ఈ రకంగా దాడులు చేస్తామని చెప్పి ఇంటి మీద దాడులు చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఒంటరిగా ఉంటే ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు అని కూడా నేను.